సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన అన్న, తోటికోడలి సహకారంతో మరదలిపై అత్యాచారం చేసిన అతన్ని పోలీసులు అరెస్టు చేశారు. సొంత తమ్ముడి భార్యపై కన్నేసిన అన్న తన భార్య సహాయంతో మరదలిపై అత్యాచారం చేయగా వారిద్దరిని అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించిన ఘటన అక్బర్పేట భూంపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై దుబ్బాక సర్కిల్ పోలీస్ కార్యాలయంలో సిఐ పి శ్రీనివాస్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఘటనా వివరాలను వెల్లడించారు. కాజీపూర్ గ్రామానికి చెందిన ఒక కామాంధుడు తన సొంత తమ్ముడి భార్యపై కన్నేశాడు. తన తమ్ముడికి పెళ్లై 4 సంవత్సరాలు గడుస్తున్నా పిల్లలు కాకపోవడంతో తన కోరిక తీర్చాలని తన భార్య సహాయంతో మరదలిని భయపెట్టి లొంగ తీసుకొని ఆమెపై అత్యాచారం చేశాడు. ఈ అత్యాచారం ఘటనను భార్య సహాయంతో వీడియో కూడా తీయించి బెదిరించసాగాడు. పదే పదే బావ అతని భార్య వేధింపులు భరించలేక భర్త అత్తమామ దృష్టికి తీసుకుపోయినా వారు పట్టించుకోలేదు. దీంతో ఆ మహిళ తన తల్లి బంధువుల సహాయంతో దుబ్బాక సర్కిల్ కార్యాలయంలో సిఐకి ఫిర్యాదు చేసింది. బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీసులు అత్యాచారం చేసిన వ్యక్తితో పాటు అతని భార్యపై అత్యాచారం కింద కేసు నమోదు చేసి వారిని శనివారం అదుపులోకి తీసుకున్నారు. అనంతరం కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం సిద్దిపేటలోని భరోసా కేంద్రానికి తరలించారు. ఈ సమావేశంలో భూంపల్లి ఎస్ఐ వడ్లకొండ హరీష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అక్బర్పేట భూంపల్లి మండల్ ఈ కాజీపూర్ గ్రామానికి చెందిన ఒక మహిళ తన బావ తనపై అత్యాచారం చేసి ఏరాలతో వీడియో తీయించి గత కొన్ని రోజుల నుంచి బ్లాక్మెయిల్ చేసి బెదిరిస్తున్నాడని ఫిర్యాదు మేరకు భూంపల్లి పోలీస్ స్టేషన్లో అత్యాచారం కింద కేసు నమోదు చేసిన అట్టి వ్యక్తులను ఈరోజు అదుపులోకి తీసుకుని విచారించగా వాళ్ళు చేసిన నేరం ఒప్పుకుంటూ వారిద్దరి ఫోన్స్ మరియు వాళ్ళ దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ సీజ్ చేసి ఈరోజు జ్యుడిషియల్ రిమాండ్కి పంపడమైనది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.